హాయ్ అండి, అందరికీ నమస్తే. మన Hanutej Kitchenకి స్వాగతం. ఈరోజు ఎంతో హెల్దీగా రుచిగా ఉండే బీరకాయ పాలకూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక కిలో బీరకాయలు, త్రీ హండ్రెడ్ ఎంఎల్ పాలు, రెండు ఉల్లిపాయలు, తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినుములు, కరివేపాకు, వెల్లుల్లి తీసుకోవాలి. ముందుగా బాండిల్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు తీసుకొని అన్నిటినీ ఆయిల్లో వేసుకోవాలి. తాలింపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగడానికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి అవి కూడా కొంచెం వేగనివ్వాలి. బీరకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుని కారం కూరంతా కలిసే వరకు తిప్పుకోవాలి. తర్వాత ముందుగా పెట్టుకున్న పాలు కూడా పోసుకొని పాలు పోసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని దగ్గరగా ఉడకనివ్వాలి. కూర దగ్గరగా వచ్చేసింది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మన బీరకాయ పాలకూర రెడీ. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మిమ్మల్ని మమ్మల్ని ప్రోత్సహించడానికి మా Hanutej Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.